Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం మండలంలో గల నర్సిపురం గ్రామంలో ఇంటింటికి కొళాయిలు ఏర్పాట్లో అధికారులు, రాజకీయ నాయకులు వివక్షత చూపుతున్నారని గ్రామస్తులతో కలిసి పార్వతీపురంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద టీడీపీ ఇన్ఛార్జ్ బోనెల విజయ్ చంద్ర, మాజీ ఎమ్మెల్సీ జగదీష్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. నర్సీపురం గ్రామంలో కొన్ని వీధులకు ఇంటి కొళాయిలు ఏర్పాట్లు చేసి కొన్ని వీధులకు ఏర్పాట్లు చేయడం పట్ల మిగిలిన రాజకీయ పార్టీ సానుభూతి పరులకు మంచినీరు అందించకుండా వివక్షత చూపుతున్నారని టీడీపీ ఇన్ఛార్జ్ బోనెల విజయ్ చంద్ర, మాజీ ఎమ్మెల్సీ జగదీష్ మీడియాతో అన్నారు. తక్షణమే గ్రామంలో పూర్తి స్థాయిలో ఇంటి కొళాయిలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు.
వెనక్కి వెనక్కి రండి.
మేమేం ఎలా కొంత మేమేం మేమేం నీళ్ళు తాగుతామండి? మమ్మల్ని రక్కన పెట్టడం ఏంటండి? ఆ చుట్టుపక్కల రావడం ఏంటి? మా ఇంటికి రావడం నాలుగింటి కాలనీ రావడం ఏంటండి మాకు?
అవును,
వరల్డ్ వరల్డ్ టూర్లో ఉంటాడు ఎప్పుడు.
వెనక్కి వెనక్కి రండి.
దాని మీద కక్ష, ఆవిడ అక్కడ ఉంది కాబట్టి ఆవిడింటికి కూడా నీరు వెళ్ళకూడదు అంటే ఎలా ఉందంటే వీళ్ళు అసలు వీళ్ళు ప్రజాస్వామ్యంలో ఉన్నారా, ప్రజలకు ప్రాథమిక హక్కులు ఉన్నాయా, నీటి హక్కులు ఉన్నాయా లేవా అన్నది కూడా ఆలోచించకుండా ఇంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆవిడ కూడా ఇక్కడ ఉన్నారు, ఒకసారి మాట్లాడతారు.
మాట్లాడు కలెక్టర్ గారిని స్పందనలో కలవడం ఒక రీజన్ కూడా ఉంది. నా స్వగ్రామైన నర్సిపురం ఏదైతే ఉందో గత పదిహేను రోజుల నుంచి ఇంటికి రావాల్సిన కొళాయిలు మామూలుగానే రావట్లేదు. అయితే కొత్తగా వచ్చిన స్కీమ్లో ఆల్రెడీ ఇప్పుడు పెద్దలు ఎమ్మెల్సీ గారు చెప్పినట్లు ఇమీడియట్గా రావాల్సిన వీధులకు వదిలేసి ఎంతో దూరంగా ఉన్న వేరే వీధికి ఇవ్వడానికి ఒక పెద్ద కుట్రే పన్నారు. ఆల్రెడీ ఏవైతే చెప్పారో ఆగూరు వీధి, కుమ్మరి వీధి, మన మిగతా వీధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుగుదేశానికి పట్టుకొమ్మలు. అక్కడ తెలుగుదేశం తప్ప ఇంకో పార్టీకి ఓటేయరని తెలుసుకొని ఈ ప్రజల్ని ఎలాగైతే ఇబ్బంది పెట్టాలా అని ఆలోచించి ఇక్కడున్న శాసనసభ్యులు అందరూ తెలిసినట్టుగానే ఆ ఊర్లు తప్పించి ఇక్కడ అధికారులను మభ్యపెట్టి వేరే వీధిలోకి పంపించడానికి అంతరాత్మ ఇదే. అయితే ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేసే ముందు చట్టసభల ముందు ఒక ప్రతిజ్ఞ చేసి ఉంటాడు, మర్చిపోయి ఉంటారేమో, ఒకసారి గుర్తు చేసుకోండి. రాగభేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని కూడా నీ సమానంగా చూస్తానన్న నువ్వు ఇప్పుడు మా ఊరికి వచ్చేసరికి నువ్వు మూడు వీధులు వదిలేసి నీకేదో నాలుగు ఓట్లు పడతాయన్న దగ్గర నువ్వు ఆ పైప్ లైన్ వేయడం అనే ఉద్దేశంలో చాలా క్లియర్గా పని కనబడుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈరోజు మేము కలెక్టర్ని కలవడం జరిగింది, ఆయనకి రిప్రజెంట్ ఇవ్వడం తెలిసింది. సమస్య ఎంత కష్టంగా ఉందో, ఎంత తీవ్రంగా ఉందో తెలియజేయడం జరిగింది. మూడు గంటల లోపు అధికారులను పంపించి మీ విలేజ్లో ప్రతి మహిళతో మాట్లాడి సమస్య తెలుసుకొని క్లియర్ చేస్తానన్నారు. ఈరోజు సాయంత్రం కల్లా కానీ ఆ సమస్యని క్లియర్ చేయకపోతే రేపటి నుంచి అధికారులు కానీ శాసనసభ్యులు కానీ వాళ్ళకి కూడా మంచినీరు లేకుండా మంచినీటి సమస్య ఎలాగుంటుందో వాళ్ళకి కూడా రుచి చూపిస్తామని అందరు మహిళల సాక్షిగా మీ మీడియాకి ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. రేపటికల్లా సమస్య క్లియర్ అయితే అయింది, లేదంటే మంచినీటిపై యుద్ధం నర్సిపురం నుంచే స్టార్ట్ అవుతుంది, మా నర్సిపురం మహిళలతోనే స్టార్ట్ అవుతుందని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఇంకో.